よし! విగ్రహానికి పూలమాలు సమర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్ బీసీఎస్సీ ఎస్టీ అండ్ సైడ్ రాజ్యాధికారం చేసి ఆధ్వర్యంలో బీసీఎస్సీ ఎస్టీల రాజ్యం కోసం సంబంధ కులాలు అట్టడు కులాలు బరువు బలహీన వర్గాల విముక్తి కోసం రాజ్యాధికార చైతన్యాన్ని కల్పిస్తూ దశలో ఐదు వేల కిలోమీటర్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి దశలో పదివేల కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్రను బీసీఎస్సీ ఎస్టీలను చైతన్యం చేస్తూ సాగిస్తూ నేడు మా భూమి లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ద్వారా బీసీఎస్సీ ఎస్టీలను సంకల్పం కల్పించేందుకు చైతన్యాన్ని కల్పించేందుకు కోడ గ్రామానికి విచ్చేసిన డాక్టర్ విశాఖతన మహారాజ్ గారికి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ పక్షాన మండలం కోరపు గ్రామంలో అడుగు పెట్టినటువంటి ఎస్టీ జేఏసీ రాష్ట్ర కలిగిన డాక్టర్ విశాంతన్ మహారాజ్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ సందర్భంగా వేదిక మీదికి రావాల్సిందిగా అధినాయకులను ఆహ్వానిస్తున్నాం సార్ వేదిక మీదికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం కోడత్ గ్రామ భూమి పుత్రులైనా శ్రామికులైనా రోజు నాలి చేసి రెక్కలు ముక్కలు చేసుకునే శ్రామిక వర్గమైన ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలందరికీ మరియు వేదిక మీద ఉన్నటువంటి నాయకులు పేర్లేయమ్మా నాయకుల పేర్లు వేదిక మీద ఉన్నటువంటి నాయకులు రజక సంఘం అధ్యక్షులు బి అశోక్ నల్లా దేవదాస్ మాల సంఘం అధ్యక్షులు మైనారిటీ అధ్యక్షులు అమాలో ఖాన్ మహర్ సంఘం అధ్యక్షులు సుభాష్ సంతోష్ గంగపుత్ర అధ్యక్షులు వడ్రంగి సంఘం అధ్యక్షులు నరేష్ ఎవరే పేరు రాసింది ఇంతకింత రాస్తే ఎట్లా కనపడుతుంది మాదిక సంఘం అధ్యక్షులు గంగా మల్లేష్ మొదలుగు సంఘ నాయకులకు ఈ గ్రామంలో హాజరైనటువంటి అశేష ప్రజానికానికి అందరికీ నమస్తే జై భీమ్ జై భారత రాజ్యాంగం అమ్మా నేను ఒక ముఖ్యమైన విషయం ఎక్కడ ఏనాడు వినని మాట చెప్పడానికి వచ్చిన ఈ వేదిక ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు ఇది కాంగ్రెస్కో బీజేపీకో బిఆర్ఎస్ కో సంబంధం లేదు మన కుటుంబ సభ్యుల అంతా పార్టీలకు సంబంధం లేకుండా ఒక కుటుంబం అంతా ఎట్లా కలిసి ఉంటామో గ్రామంలో ఉన్న బీసీఎస్సీ ఎస్టీలంతా ఒక్కటిగా బలంగా బంధుత్వంగా బలంగా ఒక్కటిగా కుటుంబంలాగా బీసీఎస్ ఎస్టీల వంతా ఒక్కటై మన సమస్యల్ని మనం పరిష్కరించుకోవడానికి తెలంగాణ గడ్డ మీద ీసీ ఎస్టీ జేఏసీ సంఘం ఏర్పడిందని తెలియజేస్తా ఉన్నాం మీ అందరికీ అదిగో ఆ సంఘం తరఫు నుంచి నేను వచ్చానమ్మా ఇక్కడికి ఈ బీసీఎస్ ఎస్టీ జేఏసీ సంఘం తెలంగాణ గడ్డ మీద పుట్టింది ఈ సంఘం లక్ష కిలోమీటర్ల రథయాత్ర తెలంగాణలో గ్రామ గ్రామానికి పర్యటన చేయడానికి ముందుగా ఆదిలాబాద్ జిల్లాని ఎంచుకుంది ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉందో లేదో తెలియదు దేశంలో ఉన్నదో తెలియ లేదో తెలియదు ఈ దేశంలో మనం పౌరులమో కాదో కూడా తెలియదు ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చి మన గోసని మన బాధని మన కష్టాలని కన్నీళ్లని ఏ రాజ్యం వచ్చి మనల్ని ఇంతవరకు పట్టించుకోలేదు ఏ కలెక్టర్ వచ్చి మనల్ని పట్టించుకోలే ఏ ముఖ్యమంత్రి వచ్చి మన బాధల్ని చూడలే కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ఈ రాజ్యానికి ఈ ప్రభుత్వానికి దూరంగా నెట్టివేయబడింది కాబట్టి ముందుగా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఎస్టీల సమస్యల్ని చూడడానికి నేను మొదటగా ఎంచుకొని ఈ గ్రామాలు దొరుకుతున్నామ్మా ఈ రోజు అందుకని తెలంగాణ గడ్డ మీద బీసీఎస్సీ ఎస్టీ చేసి ఏర్పడ్డ కొద్ది రోజులకి ఈ లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర నుంచి బయలుదేరి ఈ ప్రజలందరినీ ఏకం చేయాలి తెలంగాణ గట్ట మీద మన హక్కుల కోసం పోరాడుతూనే తెలంగాణ గట్ట మీద మన రాజ్యాన్ని స్థాపించడం కోసం ఇగో ఈ రథయాత్ర పెట్టుకోవడం జరిగింది ఇప్పటికీ పదిహేను రోజులు అవుతుంది ఈ ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించబట్టి ఏ గ్రామం పోయినా ఆ గ్రామాలు మనం ఉండడానికి ఇండ్లు ఉండవు ఉండడానికి జాగా ఉండదు కరెంటు సౌకర్యం ఉండదు హాస్పిటల్ ఉండదు పూర్వాలు చదువుకోవడానికి మంచి స్కూల్ ఉండదు చేతి నిండా పని ఉండదు వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఉండదు మనకి దవాఖానా ఉండదు ఈ గ్రామాలు కరెంటు రెగ్యులేషన్ కి ఒక సబ్ స్టేషన్ లేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే కొత్త రేషన్ కార్డులు లేవు ఏమి లేవు అన్ని సమస్యలే ఇక్కడ చెప్పుకుంటూ వచ్చినాయన్ని ఇక చూడండి ఈ గ్రామాల్లో సమస్యలు బీసీఎస్ ఎస్టీ ప్రజలకి భూమి లేదు ఎక్కడా లేదు ఇక్కడ లేదు ఇక్కడ వ్యవసాయం చేసుకునే కూలీలు మొత్తం కూలీలే ఇక్కడ యువతకి ఎక్కడ ఉపాధి లేదు చేతిని పని లేదు ఇండి లేవు దానా లేదు దవాఖానా ఉన్నా అందులో బ్లడ్ చేయడానికి డయాగ్నోసిస్ లేదు మందులు లేవు ఆహారం లేదు సరైన డాక్టర్లు లేరు స్కానింగ్ లేదు పరీక్షలు చేయడానికి ఏమీ లేదు హాస్పిటల్ ఉంటే సస్ అది అందుకని ఇన్ని సమస్యలు ఉన్నాయి ఈ సమస్యల్ని పరిష్కరించడానికి ఏ రాజకీయం కూడా ఏ పార్టీ కూడా మన దగ్గరికి రాదు ఎందుకంటే వీళ్ళకి ఓట్లు కావాలి మనం ఓట్లు వేస్తున్నాం మనం ఓట్లేసి వందకి తొంభై శాతం ఉన్న బీసీఎస్ ఎస్టీలట మనం ఓట్లు వేసేటోళ్ళమాట వాళ్ళ హీరోలు అయితే మనం సినిమా మాట వాళ్ళకి భూములు ఉంటే ఆ భూములో కూలి పని మాట వాళ్ళకి వ్యాపారాలు ఉంటే వస్తువులు కొనుట్టుకునే వాళ్ళమాట వాళ్ళకి వ్యాపారం ఉంటే వాళ్ళ దగ్గర వస్తువులు కొనుక్కోవాలా వాళ్ళకి భూమి ఉంటే అందరూ కూలి పని చేయాల వాళ్ళు రాజకీయ నాయకులు అయితే ఓట్లు వాళ్ళ సినిమా హీరోలు అయితే మనం సినిమాలు చూడాలి ఇది మన బతుకు మరి మన రాజ్యాన్ని ఏది ఎప్పుడు మనకి భూములు వచ్చేది ఎప్పుడు మనకి వ్యాపారాలు వచ్చేది ఎప్పుడు మనం సినిమా హీరోలు హీరోయిన్లు పోయేది ఎప్పుడు ఇది ఏమీ లేదు మనం బతుకున్నంత కాలం రెడ్డి రావులకు ఓటేయాల వందకి తొంభై మూడు శాతం బీసీఎస్సీ ఎస్టీలో ఉన్నాం వందకి పది శాతం రెడ్డి రావులు లేరు రాజ్యం మాత్రం రెడ్డి రావులదే రెడ్డి కాకపోతే రావు రావు కాకపోతే రెడ్డి రెడ్డి కాకపోతే రావు ఈ ఇద్దరు కాకపోతే ఒక అమ్మాయిని పరిపాలిస్తారు మొత్తం జరిపితే ఎంతమంది ఉన్నారు వందకి పది మంది ఉన్నారు మరి తొంభై మంది ఎవరు బీసీఎస్సీ ఎస్టీలు మనకి రాజ్యం వద్దట భూమి లేవట వ్యాపారం లేదట వ్యవసాయం లేదంట నెత్తులు చిందించి కూలీనాలి పనిచేసే లేబర్ లాగా కూలినాలి చేసే శ్రామికుల లాగా బతకాల పోనీ మనకి రాజ్యం లేదు పోనీ మనకి భూమి లేదు పోనీ వ్యవసాయం లేదు మరి మాకు సరైన హాస్పిటల్ ఉన్నదా దవాఖానాలు లేదు పోయాలని ఎదుకోవాలి మంచి స్కూల్ ఉందా అది లేదు చేతులుండే పని ఉందా అది లేదు అంటే రాజ్యం ఇవ్వవు భూమి లేదు వ్యాపారం లేదు మనం చేసుకోవడానికి పని ఇవ్వరు సచ్చిపోతుంటే దవాఖానా లేదు పోలవరం బదుకోవడం అంటే స్కూల్ లేదు చేసుకోవడానికి పని లేదు మరి ఎట్లా బతకాలి మీకు మాత్రం రాజ్యం ఉపలెప్పాల ఎన్నికలు వచ్చినప్పుడు అందుకని నేనేమంటానంటే పార్టీలతో సంబంధం లేకుండా బీసీఎస్సీ ఎస్టీల మంతా ఒక్కటై మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ప్రతి ఊర్లో తొంభై శాతం మంది బీసీఎస్ ఎస్టీలు ఒక్కటై ఆ జిల్లాలో ఉన్న కలెక్టరు అధికారుల్ని ప్రభుత్వ యంత్రాంగాన్ని గల్లా కొట్టి నిలవీయాలి మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఒక్కొక్క ఇంటిలో సమస్యలు ఉంటే వేరే దేశంలో అయితే అధికారులు వచ్చి తలుపు కొట్టి మీ ఇంట్లో ఏ సమస్య ఉంది మీకేం బాధ ఉందని ప్రభుత్వం వచ్చి పేదవాడు కావాల జరిగింది కానీ మన రాజ్యంలో పేదవాడిని లెక్క చేసిద్దా కలెక్టర్ ఆఫీసు పోతే నిన్ను కలెక్టర్ లెక్క చేస్తాడా ఎంఆర్ఓ ఆఫీసు పోతే నిన్ను లోపలికి పిలుస్తాడా కలెక్టర్ ఏనాదైనా ఒక పేద ఉండి లోపడి పిలిచి కుర్చీ వేసి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి నీకేం ఏం పని కావాలని చేసి పెట్టిన కలెక్టర్ ఈ దేశంలో ఎక్కడైనా గర్పడుతుందా ఎవరో మరిసినాడు వ్యాపారం చేసినాడు ఎవరో రెడ్డి రావు ఓ భూస్వామి మలకళ్ళ ముందే కలెక్టర్ తలుపులు తీసుకొని లోపడి పోయి పని చేసుకొని చేసుకోవచ్చాడు మనం బయట అయ్యా అని కాగితం పట్టుకొని నెలల తరబడి కూర్చోవాలి కానీ ఈ బీసీఎస్సీ ఎస్టీ యాత్ర దోనుకో తెలుసా బీసీఎస్సీ ఎస్టీ యాత్ర ఒక కలెక్టర్ ని వచ్చి పేదడు కాళ్ళు గడి చేయడానికే యాత్ర బయలుదేరిందని చెప్తున్నాం మీ అందరికీ ఇది ప్రజాస్వామ్య దేశం ఇది ప్రజాస్వామ్య దేశం ఈ అధికారులు ఉన్నది మన కాలుగారికి సేవ చేయడానికి పేదవాడికి సేవ చేయడానికి ఈ గ్రామం ఈ కోలటి గ్రామంలో డెబ్బై వేల నుంచి మనం రాజ్యానికి ఎంత కట్టిందో తెలుసా వంద కోట్ల రూపాయలు ఈ గ్రామం నుంచి రాజ్యానికి పైసలు పోయి ట్యాక్స్ల ద్వారా పైసలు పోయి ఉప్పు పెట్టం ఉరపకాయల కందిపప్పు సబ్బు సినిమా చూసినా గవర్నమెంట్కి పైసలు పోతాయి నువ్వు కోటలు లాగితే సగం డబ్బులు రేవంత్ రెడ్డికి పోతాయి కోటలు లాగితే మనం కేసీఆర్ కేసీఆర్కి సగం పైసలు పోతాయి అంటే మనలా పైసలు రాజ్యానికి పోతున్నాయి నువ్వు కందిపప్పుకున్నా పైసలు రాజ్యానికి పోతున్నాయి సినిమా చూసినా రాజ్యానికి పోతున్నాయి దాఖలమైనా రాజ్యానికి పోతున్నాయి నువ్వు ఏ పని చేసినా గవర్నమెంట్కి పైసలు పోతాయి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జీతం ఇచ్చేది ఈ కోడ గ్రామ శ్రైనికులే మనం జీతం ఇచ్చి ముఖ్యమంత్రికి జీతం ఇస్తాను నెల నెల మరి మనకేమిస్తుంది ఈ రాజ్యం ఆ చైతన్యం కోసం మన పేదవాడు రాజ్యాన్ని నేలడం కోసం మన అట్టడుల వర్గం వాడు రాజ్యాన్ని నేలడం కోసమే ఇక ఈ రథయాత్ర పెట్టుకోవడం జరిగింది నేను ఒక మాట అడుగుతున్నామా మిమ్మల్ని అందరినీ చైతన్యం కోసం నేను వచ్చిన తెలివి తెలివి నేర్పడానికి వచ్చాను నేను సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా మీకు తెలుగు నేర్పడానికి కూడా వచ్చిన ఒక తెలివి ఏమైనా విషయం చెప్పడానికి వస్తాను మొన్న కేసీఆర్ మీటింగ్ అంత అంతకుముందు రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టిండు అంతకుముందు బీజేపీ మీటింగ్ పెట్టింది ఈ మీటింగ్ పెట్టేటోళ్ళకి నేను ఒకటే మాట అవుతున్నా మీటింగ్ పది లక్షల మంది వచ్చారు బాగా ఉంది పది లక్షల మంది నిలబూడు పది లక్షల మంది మీరు మీ వెళ్ళవలు ఎంతమంది ఉన్నారు మీ రొడ్లు ఎంతమంది ఉన్నారు వందకు ఐదుగురు లేరు మొత్తం బీసీఎస్సీ హెచ్చల్ని కూర లాగా బొలియలాగా పోరు పోయరు లావిల బిర్యానీ ప్యాకెట్కు వంద రూపాయలకు ఐదు వందల రూపాయలు ఇచ్చి బిర్యానీ ఇచ్చి జనాన్ని తీసుకుపోయి గ్రౌండ్ లో నింపరు మరి మీరు రెడ్ల రాజ్యాంగంలో కానీ మీ వెరమూల రాజ్యం కదా ఆ గ్రౌండ్ మీటింగ్ మీరు రెడ్డి వెళ్ళిన తీసుకపోరు కానీ మమ్మల్ని పోటీ పది మంది కూడా ఉంటారు గ్రౌండ్లో లో మీ వాళ్ళనిపించకపోతే మమ్మల్ని అందరూ తీసుకపోయి గ్రౌండ్ నేపారు నేను కేసీఆర్ ని ఒకటే అడుగుతున్నామా నిన్న మీటింగ్ పెట్టినా ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి రేపు నా ప్రభుత్వం వస్తుంది అని అంటాడు రేపు నా రాజ్యం వస్తుంది అంటాడు నేను ఒకటే మాట అడుగుతున్నా వందకి తొంభై శాతం మంది బీసీఎస్ ఎస్టీలు ఉన్నాయి కూడా మరి రాజా రాజ్యం మాకు ఇస్తావా నువ్వు ఇలాగే వచ్చేదిలో పెట్టుకుంటావా ఒకటే మాట తెలిచాలని అడుగుతున్నా ఈ సందర్భంగా రేపు వచ్చే రాజ్యం మా బీసీఎస్ఎస్టీ తొంభై మంది ఉన్నారా వంద మందికి మరి తొంభై మంది ఉన్నాడుకి నీ రాజ్యం ఇస్తావా వందకి పది మంది కూడా లేని రెడ్డి రావులకు ఒప్పు చెప్తావాడు ఈ రాజ్యాన్ని అంటే రెడ్డి రావు రెడ్డి ఉంచుతున్నాడు కానీ రాజ్యం మాత్రం మనకు ఒప్పు చెప్పడా రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలన్నీ జెండాను పక్కన పెట్టాలా జెండాలు తీసుకుపోయి ఆ బొండలు పూడ్చిపెట్టండి ముందు బీసీఎస్ ఎస్టీల అంటే ఒకటైతే వారే మన చుట్టూ రుదో మన పనులు చేసి పెట్టడానికి అందుకే నేను ఏమంటానంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని పార్టీ కిషన్ రెడ్డిని ఈ ముగ్గురిని ఒకటే మాట్లాడుతున్నా రేపు గవర్నమెంట్ మీద వస్తే తొంభై శాతం ఉన్న మా బీసీఎస్ ఎస్టీలకు ఒప్పు చెప్తారా మీ రెడ్డి రెండో దగ్గర రాజ్యం ఉంచుకుంటారా ఉదయం మాట ఆనాడు ఆంధ్ర తెలంగాణ అన్నారు ఇవాళ మీద అంటే పేల దగ్గర రాజ్యం చూస్తారా ఎక్కడి నుంచి చెప్పాలా ఈ మాటలు సమాధానం ఉందా మీ దగ్గర లేదు అలా ఆంధ్రలో నిలబెట్టిరు ఆంధ్ర రోడ్ వెళ్ళిపోవాలి ఆంధ్ర రోడ్ కానీ ఇవాళ మీరు అంటాను తెలుసా ఆంధ్రోడ్ వెళ్ళిపోలేమో కానీ నువ్వు రెడ్డి రాయని మాత్రం రాజ్యం నుంచి వెళ్ళిపోవాలి మా బీసీఎస్ ఎస్టీ చెప్పాలి ఎన్ని తెలుసుకోవాలి మనం మన బీసీఎస్ ఎస్టీల దగ్గర ఈ లేబర్ దగ్గర వందకి తొంభై మంది మెత్తులు చిందించి కూలీనాలు చేసి రెక్కలు ముక్కలు చేసుకొని ఇంటి అన్నం ఇంటి తీసుకొచ్చి ఈ పక్షులాగా కూలీనాలు పని మన దగ్గర రాజ్యం ఉండాలి కానీ మరో ఓట్లు వేస్తే రెండు రాజ్యం రాజ్యాంగ ఉందని ఇక్కడి నుంచి ప్రశ్నిస్తున్నా అందుకనే రేవంత్ రెడ్డి అయినా కిషన్ రెడ్డి అయినా లేకపోతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయినా మీ చేతికి వచ్చిన రాజ్యాన్ని తొంభై శాతం మంది బీసీఎస్ ఎస్టేలకు ఒప్ప చెప్తారా లేక రాజ్యాన్ని మనము రెడ్డి రెండు నెలలకే చెప్తారా ఇది చూడాలి అందుకని నువ్వు అట ఇట అణగారిన వర్గాల రాజ్యం వైపు ఉంటాడా కేసీఆర్ అగ్రఫరాల రాజ్యం వైపు ఉంటాడా ఎటుడో తెలుసుకోవాలి అయ్యా ఒక మాట చెప్తున్నా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ కిషన్ రెడ్డి కానీ మన అణగారిన వర్గాల రాజ్యం వైపు ఉంటాడా అగ్రవర్ణాల రాజ్యం వైపు ఉంటాడా ఎటువైపు ఉంటాడో తెలుసుకోవాలి కానీ ఇప్పుడు ఎటువైపు ఉండరు వీళ్ళు రెడ్డి రావుల రాజ్యం వైపు ఉన్నారు మరి న్యాయం ఉందా లేదు ధర్మం ఉందా లేదు సత్యం ఉందా లేదు ఎందుకు లేదు నీదే భూమి భూమి మొత్తం తొంభై మంది తొంభై మంది భూమి నీ దగ్గర ఉంది అది సత్యమా ధర్మమా న్యాయమా తొంభై మంది దగ్గర రాజ్యం ఉండాలా ఆ రాజ్యం ఎవరి దగ్గర ఉంది వందకు నలుగురు లేని దగ్గర ఉంది ఈ సత్యమా ధర్మ న్యాయమా చెప్పండి రాజ్యం నీ దగ్గరే ఉంది పది మంది లేనోడి దగ్గర భూమి మీ దగ్గరే ఉంది సంపద నీ దగ్గరే ఉంది దవాఖానాలు నీ దగ్గరే ఉంది స్కూల్స్ నీ దగ్గరే ఉన్నాయి పైసలు మీ దగ్గరే ఉన్నాయి సర్వ సంపదలు మీ దగ్గరే ఉన్నాయి నువ్వు ఉన్నదంతా ఒంట మంది ఇది న్యాయమా సత్యమా ధర్మ అని మీరు చెప్పండి ఇక మేము రోజు దానికి ఒక్క రెక్కార్డుతో కానీ డొక్కరాదు రెక్కలు ఎనిమిది కానీ ఇంటికి అమ్మరాదు రెక్కలు ముక్కలు వేసుకుంటే కానీ నీ భూమి పంటలు పండిస్తున్నాం మేము పంటలు పండించేది మేము భవనాలు కట్టేది మేము రోడ్లు వేసేది మేము రైలు కట్టలు కట్టేది మేము బొగ్గు చూసి బొగ్గు చూసి బయటికి వెరుగు చేయాలే ఇది చిన్నేది మేము సమాజంలో సంపద సృష్టించేది మేము చివరికి రాజ్యం లేదు దవాఖాన లేదు హాస్పిటల్ లేదు స్కూలు లేదు చదువు లేదు పౌష్టికాహారం లేదు ఉంగ అంగన్వాడి స్కూల్ లేదు పేరు వాళ్ళ కోడి లేదు బాలింతలకి పౌష్టికాహారం లేదు గర్భిడీ స్త్రీలకి అన్నం లేదు ఇదా ఈ దేశం ఇదా ఈ రాజ్యం ఇదా ఈ సమాజం రెక్కలు ముక్కలు చేసుకొని తిండి కిండిలోని పెట్ట తిండి పెట్టని ఈ రాజ్యం ఇది రాజ్యమా శ్మశానమాని అడుగుతున్నాయి అందుకనే మనం ఏమనాలంటే ధర్మంలో పక్షాన్ని ఉందో తెలుసుకోవాలి ధర్మం దొరుకుతున్నా మనం బతుకుతున్నాం తొంభై మంది జనం ఉన్న వాడి పక్కన ధర్మం ఉంది న్యాయం ఉంది సత్యం ఉంది మన దగ్గర సంపద లేదు భూమి లేదు రాజ్యం లేదు ఏ ఆస్తి పాస్తులు లేవు రెక్కలే ఆస్తిగా మనం బతుకుతుంటే మన ఓట్లని కొల్లగొట్టి బలమారెడ్డి రెడ్డి దగ్గర రాజ్యం ఉండటం అన్యాయం కదా ఇది తప్పు కదా ఈ చిన్నారుల భవిష్యత్తు ఏంటి ఈ పిల్లల భవిష్యత్తు ఏంటి వీళ్ళు లక్ష బతకాల రేపు పెద్దవాళ్ళ తలం అయిపోతుంది ఈ పిల్లలకి భవిష్యత్తు ఏంటో తెలుసుకోవాలని అందుకని పిల్లలందరినీ ఒకటేళ్ళ రెండు ఉన్నాయా ఇంట్లో పోయినాక అన్నదమ్మలు వాళ్ళ కచలు తల్లిదండ్రులు కుటుంబం అంతా ఉంటుంది ఒక ఇంట్లో ఆ కుటుంబానికి రాజకీయాలు ఉండవు ఇంట్లో పాజిటివ్లు ఉండవు అందరం కలిసి కష్టపడి అన్నలు తిని అందరం పడుకొని నిద్రపోయి మళ్ళీ తెల్లారి పనికిపోతాం అయితే ఆ కుటుంబం ఎట్లా ఉంటదో ఊర్లో బీసీఎస్ ఎస్టీలంతా కూడా ఒక్కటై మనం మన సమస్యలు మనం పరిష్కరించుకున్నాం మన ఓట్లని మనం వేసుకున్నాం ఈ రాజ్యాన్ని మనం వేడుకున్నాం తప్ప ఈ రెడ్డి రావులు ఈ కాంగ్రెస్ బీజేపీ బిఆర్ఎస్ అగలవాడిన పార్టీలు వాళ్ళ చేతిలో ఉన్న రాజ్యం మాకు ఉపయోగపొంది అప్పుడు మీ గురించి ఆలోచిస్తాం మీ పార్టీలోకి ఉతిరోగా అనట్లే కానీ ఈ రాజ్యం నీ చేతులు ఎందుకుంటుంది ఈ భూమి నీ ఒక్క చేయగలెందుకుంటే ఇవాళ జాగలు ఎందుకు లేవు ఊళ్ళే ఇక్కడ చూడండి అయ్యా స్వాతంత్రం ఇచ్చి ఇలా మాల కుటుంబాలు నూట ఇరవై ఉన్నాయి ఎంత మంది ఉద్యోగాలు ఉన్నాయి వాళ్ళకి ఎన్ని భూములు ఉన్నాయి చెప్పండి భూమి ఉందా జాగున్నదా ఇదో మాల కుటుంబం రెండు వందల పది కుటుంబాలు ఉన్నాయి వడ్లోళ్ళు వడ్రంగు అనుకోని అసెంబ్లీలో కుర్చీలు తయారు చేయలేదు వడ్లోళ్ళులే కానీ కూర్చోవడానికి ఒక్కళ్ళు అందులో వడ్రంగి కుటుంబాలు పది ఉన్నాయి భూమి ఉందా జాగుందా ఉల్లుందా దవఖాన్ ఉందా మహర్లు ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి బస్టోలు గంగపుత్రులు రెండు వందల కుటుంబాలు ఉన్నాయి మరి ఫిషరీసు ఈ దేశంలో చేపల పరిశ్రమ వాళ్ళ చేతిలో ఉందా అగ్రవర్ణాల చేతిలో ఉంది చేపల పరిశ్రమ మరి గంగపుత్రుల చేతులు ఏమున్నది చేపలు లేవు వీళ్ళని వలన వేసి పట్టుకుంటుంది రెడ్లావు వీళ్ళ వీళ్ళు వీళ్ళ చేతిలో వరం లేవు వీళ్ళని వలలేసి పట్టుకుంటారు రెండు రావులు గంగపుత్రులు మరి రెండు వందల కుటుంబాల గంగపుత్రులు ఉంటే ఆ రెండు వందల కుటుంబాలకు భూమి ఉందా అని అడుగుతున్నా రెండు వందల కుటుంబాల గణపుత్రుల్ని నువ్వు దోచుకున్నావు గంగపుత్రుల ఓట్లు తీసుకున్నాం వాళ్ళ ట్యాక్సీని దోసుకున్నాం వాళ్ళ భూమిని దోసుకున్నాం వాళ్ళ దగ్గర ఉన్న చేపల చెరువులు తీసుకున్నాం చివరికి గంగపుత్రులని ఏట్లు ముంచినావు గంగలో మరి గంగలో ముంచిన గంగపుత్రులకి భూమి లేదు జాగలేదు ఇల్లు లేదు సంపద లేదు వాళ్ళు ఎక్కడ పథకాలని అడుగుతాను ఈ వేదిక నుంచి అందుకనే గంగపుత్రులు రెండు వందలు మరి అయ్యర్ వాళ్ళు పది కుటుంబాలు పదిహేను కుటుంబాలు రజకులు కుటుంబాలు కమ్మ పదిహేను కుటుంబాలు కుమ్మరోలు పది మంది గౌడ్స్ రెండు కుటుంబాలు గొల్లోళ్ళు పది కుటుంబాలు ఇన్ని కుటుంబాలు ఉన్నాయి వీళ్ళకి దవాఖానలు లేదు గవర్నమెంట్ మంచి అమెరికా లాంటి స్కూల్ కట్టించింది లేదు వీళ్ళకి ఏమీ లేవు మరి రెడ్డి గారు చూసేద్దాం పోండి ఒకసారి వెలుగులో ఎట్లు చూసేద్దాం రాండి రెడ్లెట్లు నేను రోజు చూసేద్దాం రండి కమ్మోళ్ళెట్లు నే రోజు చూసేతారా అండి వాళ్ళేం పచ్చ గెలిగిపోవాలా మనం నల్ల గాలిపోవాలా ఏం బతుకులమ్మాయి ఓట్లేసేది మనం వాళ్ళ బోనాల పనిచేసేది మనం నేత్రు చిందించేది మనం వేసేది మనం దేశంలోని మొత్తం తయారు చేసేది మనం ఎవరు ఏ కట్టడం ఉన్నా మనం పోయి కట్టాలి అందుకని ఈ రాష్ట్రంలో ఈ బాధలన్నీ కష్టాలన్నీ చూసి తొంభై శాతం బీసీఎస్ఈ హెచ్ల రాజకీయ పార్టీల ఎదురుగా రాజకీయాలకు సంబంధం లేకుండా మనమంతా ఒకటే బీసీఎస్ఈ ఎస్టీ జేఏసీ అని ఒక సంఘం స్థాపించి మన సమస్యల్ని మనం పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం మీద పోరాటానికే ఈ జేఏసీ సంఘం పెద్ద ఈ జేఏసీని కోడలు గ్రామంలో ఆదిలాబాద్ జిల్లా కలమూడుగు మండలం కోడలు గ్రామంలో కూడా మనమంతా బీసీఎస్ఈ ఎస్టీ జేఏసీగా ఒక్క వేదికతో కలిసి కలిసిమెలిసి ఒక బలంగా బంధుత్వంగా బలంగా తయారై మనమంతా గొంతెత్తి ఈ కలెక్టర్ని ప్రభుత్వ యంత్రాంగాన్ని నిలదీసి మన కష్టాలని కన్నీలని పరిష్కరించుకునే చైతన్యం మనందరికీ రావాలని కోరుకుంటూ అగ్రవర్ణ పార్టీల దగ్గర ఉన్న అధికారం మా అనగా వర్గాలకి అని అప్పుడు మీ గురించి ఆలోచిస్తాం తప్ప మా బతుకేందో మా భవిష్యత్తు ఏందో ఇన్ని తర్వాత మేము కళ్ళు తెరిసి పోరాటానికి రెడీ అవుతాను ఆనాడు ఆందోళన కొట్టిన ఇవాళ అగ్రవర్ణాల రాజకీయాల నుంచి ప్రారదోరి ఈ రాజ్యాన్ని మనమే సొంతం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలెక్టర్ గారికి పంపిద్దాం ఒకటి ఒకటి ఎంఆర్ఓకి పంపుదాం రేపు కలెక్టర్ దగ్గరికి పోయే పెద్ద మీటింగ్ జరగబోతుంది ఆ మీటింగ్కి మనందరం కలెక్టర్ దగ్గరకు పోయి నిలదీసి కాగితం ఇచ్చి దీనికి జవాబు ఏంటో కలెక్టర్ దగ్గర నుంచి రాబట్టాలా అందుకోసం మనందరం పోరాడాలి మిమ్మల్ని రెండు విషయాలు అడుగుతున్నామ్మా ఏ కుటుంబమైనా కాయ కష్టము కూలి పని చేసి అన్నం తెచ్చుకొని తినంగానే సంబరం కాదు అలా ఒక రోజు అన్నం రావచ్చు ఒక రోజు అన్నం తినకపోవచ్చు ఒక రోజు ఉపాసం ఉండొచ్చు ఒక రోజు కంజు నీళ్ళు రావచ్చు అన్నం తెచ్చుకోవడంతో పాటుగా సమాజం మీద పోరాటం కూడా నేర్చుకోవాలి పోరాడకపోతే ఎవడు మనకి ఏం చేసి పెట్టడు అడగకపోతే ఎవడు మాట్లాడడు అడిగి గల్లాగ కూడా ఎవడు మనల్ని స్పందించడు కాబట్టి మీ బిడ్డలకు పోరాటం కూడా నేర్పండి పెద్దలకు మేము పోరాటం నేర్పుతాం మీరు బిడ్డలకు పోరాటం నేర్పండి ఒక్కొక్కరిని గవర్నమెంట్ నిలదీసి అడిగి మన సమస్యలు పరిష్కారం కోసం అందరం పోరాటం అనే స్వభావాన్ని నేర్చుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సర్వే తీసుకుంటున్నా జై భీమ్ జై భారత రాజ్యాంగం బీసీ జేహెచ్ నాయకులకు వేరే కుల సంఘాల ప్రజా సంఘాల నాయకులందరికీ ఏదో తెలియజేస్తూ ఇంతటితో